ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేనట్లేనా? నిజమనిపిస్తుంది. ఎందుకంటే ఇటీవల కోర్టు కోర్టు పరిధిలో ఉంది కదా రాజధాని అంశం, ఏప్రిల్ నెలకి కేసును వాయిదా వేసింది కోర్టు. అయితే గతంలో సీఎం గారు దసరాకి, దీపావళికి, క్రిస్మస్కి అని వైజాగ్ తీసుకెళ్ళిపోతున్నాం, మేము రెడీగా ఉండమని ప్రకటించి అలా చేసుకుంటూ వచ్చారు. బొత్స కూడా చెప్పారు. అయితే ప్రస్తుతం రాజధాని మార్పు విషయం ఏమీ ఉండదు, ఎక్కడ రాజధాని అక్కడే ఉంటుంది. అంటే వైజాగ్ వెళ్ళి రాజధాని తీసుకొస్తున్నాం అని జగన్ గారు అక్కడ ప్రజల్ని ఉర్రూతలూగించారు. వైజాని వైజాగ్ అభివృద్ధి చెందిన నగరం, ఈ నగరంలో పెడితే ఇక్కడ పరిశ్రమలు వస్తాయి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎక్కువగా ఉంటాయని అక్కడ ప్రసంగించారు. అదే మూడు రాజధానుల విధానం అన్నమాట. నెల్లూరులో, కర్నూలులో న్యాయ రాజధాని, అమరావతిలో శాసన రాజధాని, కార్య రాజధాని వైజాగ్ అని చెప్పారు. అంటే మూడు రాజధానుల వ్యవస్థ. ప్రస్తుతం మనం అమరావతిలోనే అసెంబ్లీ సమావేశాలు జరుపుకుంటున్నాం, మనందరికీ తెలిసిన విషయమే. పరిపాలన కూడా ఇక్కడి నుంచే, తాడేపల్లి నుంచే పరిపాలన మొత్తం జరుగుతుంది. అయితే కొన్ని భవనాలు వైజాగ్లో కట్టారని తెలుస్తుంది. ఏదైనప్పటికీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఇక్కడి నుంచి వైజాగ్కి వెళ్ళే పరిస్థితి కనిపించడం లేదు. కోర్టు తీర్పు కానీ ప్రభుత్వ విధానం వల్ల కానీ ఏదైనప్పటికీ ప్రస్తుతం అమరావతి రైతులు కూడా ఇంకా రిలే నిరాహార దీక్షలు చేస్తూనే ఉన్నారు. రాజధాని అమరావతిని వాళ్ళు ఆందోళన కార్యక్రమం చేస్తున్నారు. అక్కడ రైతులకు కూడా సరిగా కౌలు రైతులకి వారికి పింఛన్లు పట్టలేదని కూడా విమర్శలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ ఒక ట్రెండ్ తీసుకుంటే వైఎస్ఆర్ ఇంకో ట్రెండ్. వైఎస్ఆర్ పార్టీ మూడు రాజధానులు అనే విధానంలో ముందుకు వెళుతుంది. తెలుగుదేశం పార్టీ అమరావతి ఏకైక రాజధాని విధానంలో ఎన్నికలకు వెళుతుంది. ఇక్కడ గుంటూరు, విజయవాడ అంటే కృష్ణా, గుంటూరు జిల్లాలో దాదాపుగా అమరావతి రైతులు తెలుగుదేశంకి అనుకూలంగా ఓటు వేయొచ్చని పరిశీలన ద్వారా తెలుస్తుంది. జగన్కి కొంత ఇక్కడ మైనస్ జరగవచ్చు. ఎందుకంటే అమరావతి రాజధాని నేను మారుస్తున్నా అన్నారు కాబట్టి కొంత ఓటింగ్లో మార్పు కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ మూడు రాజధానుల ముచ్చట ముగిసినట్లేనని రాజకీయ పండితులు వ్యాఖ్యానిస్తున్నారు. అమరావతి రాజధాని కాబట్టి ఇక్కడ రైతులు కోర్టులో కేసు తేలే వరకు మా రాజధాని ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని మేము చెప్పుకుంటామని వాళ్ళు వ్యాఖ్యానిస్తున్నారు. ఏదైనప్పటికీ రాజధాని సమస్య నాలుగు నెలల దాకా సమస్య పోయినట్లని భావిద్దామా? చూద్దాం ఏం జరుగుద్దో. ఎన్నికల తీర్పును బట్టి ఈ మార్పులు చేర్పులు ఉంటాయని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.